బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుకుందాం. అంతటా అతడిట్ల నేను నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాస దాసి జనమును ఒంటెలను గాడిదలను దయచేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అబ్రహామునకు నూరేండ్ల వయసులో కుమారుణ్ణిచ్చి ఆ కుమారుణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత ఆయన్ని బలికి తీసుకుని వెళ్ళడం, బలిలో నుండి మరలా దేవుడు ఆయన్ని సజీవంగా తీసుకుని రావడం, ఇవన్నీ మనం ఎన్నోసార్లు విన్నాం. అయితే ఇక్కడ జరిగిన కార్యం ఏంటంటే, భక్తుడైనటువంటి అబ్రహాము తన పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరును పిలిచి, దేవుడు నీ ప్రయాణం సఫలం చేయనుగాక అని చెప్పి, నీవు వెళ్ళి నా పితరుల గృహానికి వెళ్ళి నా కుమారుడైనటువంటి ఇస్సాకునకు ఒక కన్యను తీసుకుని రావాలి, నీ ప్రయాణము నిశ్చయముగా దేవుడు సఫలం చేస్తాడు అని చెప్తూ ఇంకొక మాట ఏమంటా అంటే, అక్కడి నుండి కుమార్తెని ఇక్కడ తీసుకుని రావాలి, కానీ కుమారుణ్ణి అక్కడికి తీసుకుని వెళ్ళకూడదని అంటూ ఉన్నాడు. చూడండి, ఆ మాట మనం చదువుకుంటే, నా యజమానుణ్ణి యెహోవా ఆశీర్వదించి గొప్ప చేశాడని చెప్తున్నాడు. ఎవరయ్యా నువ్వు? ఎలియాజర్ అంటే నువ్వేనా అబ్రహాము అన్నాడు అనుకోండి. ఎలియాజర్ను చూచి అక్కడికి వెళ్ళినటువంటి ఆ లాబాను ఇంటి వారు ఎలియాజర్ను చూసి అబ్రహాం అంటే నువ్వేనా అన్నారనుకోండి. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? నేను అబ్రహాము దాసుడను. అబ్రహాము అనొద్దండి అయ్యా, ఆయన నా యజమాని, నేను అబ్రహాము దాసుడను. నా యజమానుని యెహోవా దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు గనుక ఆయన చాలా గొప్పవాడయ్యాడు. వృద్ధాప్యమందు శారమ్మ ఒక చక్కటి కుమారునికి జన్మనిచ్చింది.
ఆ ఆస్తికంతా కూడా ఆయనే వారసుడు, ఆ వారసునికే మీ కుమార్తెను అడగడానికి నేను వచ్చాను అని చెప్తున్నాడు. అంతకంటే ముందు ఏమేం జరిగిన సంగతులన్నీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఎలియాజరు ప్రార్థన చేసి ఆయన మోకరించి బావి దగ్గర, ఊరు బయట బావి దగ్గర మోకరించి తన ఒంటెలను కూడా మోకరింపజేసి దేవునికి నమస్కారం చేసి, ప్రభువా ఏ ఇంటికి వెళ్ళాలో ఏం పేరో కూడా నాకు తెలియదు, నా ప్రయాణం సఫలం చేయి, ఇస్సాకు నాకు నువ్వు సిద్ధపరిచినటువంటి కన్య ఎవరో నాకు తెలియదు, కాబట్టి నేరుగా కన్యను నా దగ్గరికే పంపించు, ఆ కన్యకే నేను తెచ్చినటువంటి వెండిని బంగారు కడియాలు ఆమెకు వేయినట్లుగా నీవే నా ప్రయత్నాలు సఫలం చేయ్యా అని ప్రార్థన చేసుకొని లేచాడంట. ఆమేనని. ఆయన ఒక్కడే కాదు ప్రియులారా, ఒంటెలను కూడా మోకరింపజేసినని వ్రాయబడి ఉన్నది. ఎన్ని ఒంటెలు? పది ఒంటెలతో ఆయన ప్రయాణం చేసి వెళ్ళాడు. అప్పుడు ఆయనతో పాటు ఇంకా దాదాపుగా ఇరవై మంది పనివారు కూడా ఆయనతో పాటు వెళ్ళారు ప్రియులారా. పనివారు మోకరించారు, ఎలియాజరు మోకరించారు, అలాగే ఒంటెలను కూడా మోకరింపజేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చాలామంది కన్యకలు వస్తున్నారు ఈ బావి దగ్గరికి నీళ్ళకి. ఏ కన్యో ఇస్సాకు కోసం నువ్వు సిద్ధపరిచింది నాకు తెలియదయ్యా అని ప్రార్థన చేసుకొని ఆమె నన్ను లేవగానే రిబ్కమ్మ కడవ పట్టుకొని బావి దగ్గరకు వచ్చిందంట. మా అని ఆమెను పిలవక మునుపు ఈయన ఎంత విశ్వాసం చూడండి ప్రియులారా. తన హృదయంలో అనుకున్న, ప్రభువా నేను కొంచెం తాగడానికి నీళ్ళు ఇస్తావమ్మా అని అడుగుతాను. అడిగినప్పుడు ఏ చిన్నదైతే ఇస్తానయ్యా, నీకు నీళ్లు చేదిపోస్తాను, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేదిపోస్తానని ఏ చిన్నది నాకు ఆన్సర్ ఇస్తుందో ఆ చిన్నదే ఇస్సాకు భార్య అని వెంటనే నా యజమానుడైనటువంటి అబ్రహాం ఇచ్చినటువంటి వెండి బంగారు కడియాలన్నీ కూడా ఆ పాపకేసేస్తానయ్యా అని ప్రార్థన చేసుకున్నాడంట. ఆయన ప్రార్థనలో నుండి లేచి బావి దగ్గరికి చూసేసరికి ఆ కుమార్తె నీళ్ళకు వస్తూ ఉందంట. కుమార్తె దగ్గరికి వచ్చి, మా కొంచెం తాగడానికి నీళ్ళు ఇస్తావా తల్లి అని అడిగాడంట. అడిగితే, ఆ ఇస్తానయ్యా, నీకు ఇస్తాను, నీ ఒంటెలకు కూడా చేతి పోస్తాను. మనలాగా ఇప్పుడు ట్యాప్ తిప్పితే నీళ్ళు వచ్చే పరిస్థితి కాదు ప్రియులారా, చాలా లోతుగా ఉండేవి. ఆ నీళ్లు చేదుకొని వారు తాగవలసింది. దాదాపు పది ఒంటెలకు నీళ్లు చేదిపోసిందంటే ఎంత కష్టజీవి, ఎంత ఓపిక మంత్రాలో చూడండి ప్రియులారా. పిల్లలకి, యవన బిడ్డలకి ఇలాంటి మనసు ఉంటుందా లెక్క ప్రకారం? ఎప్పుడెప్పుడు పని తప్పించుకుందామా, ఎప్పుడెప్పుడు సోమరులుగా ఉందామా, తిందామా, పడుకుందామా, తిరుగుదామా, షికారులు కొడదామా, ఇది పిల్లల ఆలోచనలు కదా. కానీ పిల్లే పేరుకు రిబ్కమ్మ, కానీ చాలా పెద్ద బుద్ధి కలిగింది. ఆయన నీళ్ళు ఇవ్వమన్నాడు. ఆ చెమ్ము నీళ్ళు ఇస్తావా తల్లి, నాకు దప్పికైతుందమ్మా అంటే, నీకు ఇస్తానయ్యా, నీ ఒంటెలకు కూడా నీళ్ళు చేతిపో. మనుషుల్లాంటివి కాదు ప్రియులారా ఒంటెలు. ఎన్ని తాగుతాయి అనుకుంటున్నారు?
చాలా బిందెలు నీళ్ళు తాగుతాయంట ఒంటెలు. అన్ని జంతువుల కంటే కూడా ఒంటె ఎక్కువ నీళ్లు తాగుద్దంట. పది ఒంటెలకు ఆమె నీళ్లు చేదిపోవడానికి ఇష్టపడింది ప్రియులారా. నిజంగా దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటే ఆయన ప్రార్థనకి ఆమె ప్రయత్నం సఫలమైందా లేదు చెప్పండి? ఆయన ప్రార్థన చేశాడు, నేను నీళ్ళు అడిగితే ఒంటెలకు కూడా నీళ్ళు చేది పోస్తానని చెప్పాలయ్యా. ఏ కుమార్తె అయితే ఆ మాట అంటుందో వెంటనే నా దగ్గర ఉన్న వెండి బంగారు కడియాలు ఆ పాపకేసేస్తాను, ఆ అమ్మాయి నీ చిత్తంలో ఉన్న అమ్మాయిని నేను నమ్ముతానయ్యా అని అంటా ఉన్నా. ఆ కుమార్తె మారుమాట పలకకుండా నీళ్లు చేది పోసి అవన్నీ చేసేసరికి ఆయన ప్రాణం తెప్పరిల్లి, దేవా నాతో నువ్వు ఉన్నావయ్యా, యెహోవా నీకు కృతజ్ఞతాస్తుతులు, నా ప్రయత్నము నా ప్రయాణము సఫలం చేసావయ్యా, నిశ్చయముగా ఈ కుమార్తె నువ్వు సిద్ధపరిచావని బావి దగ్గరే ఆయన వెండికి బంగారు కడియాలన్నీ కూడా ఆ పాపకేసాడంట. ఇంటికి వెళ్ళమ్మా అని. ఆమె ఇంటికి వెళ్ళి ఈ చేతులకు ఈ కడియాలన్నీ చూసేసరికి ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, ఏమ్మా పరిగెత్తుకుని వచ్చి ఆ చేతుల్లో ఏంటి ఆ కడియాలని అడుగుతూ ఉన్నారంట. అప్పుడు ఎవరో అబ్రహాము దాసుడంట, ఆయన కొంచెం నీళ్లు చేదిపోయమంటే చేదిపోసాను, ఆయన వెంటనే ఈ కడియాలన్నీ నా చేతికి వేసేసాడు. అవునా, అబ్రహాం అంటే ఎవరు అనుకుంటున్నావు? పిచ్చిదానా, మనవాడే, మన బంధువే, మన రక్త సంబంధికుడే, ఇంటి తీసుకొని రాకుండా వచ్చావేని ఎండవేళ అని గద్దించారట. అప్పుడు మరలా పరిగెత్తుకొని వెళ్ళి ఆయన్ని ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన బయటే ఉంటే, యెహోవా చేత ఆశీర్వదింపబడినవాడా, నువ్వు బయట నిలవలేలా, లోపలికి వచ్చేసి అని వారు ఆహ్వానించినట్టు అక్కడ వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మంచిని చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. అబ్రహాము దాసుడు చాలా నమ్మకస్తుడు ప్రియులారా. ఎలియాజరు ఎంతటి నమ్మకస్తుడు అంటే, ఇస్సాకు పుట్టక ముందు ఆస్తి అంతా ఎవరిది? ఎలియాజరుదే. దేవునితో ఏమన్నాడు అబ్రహాము? ఇంకేముందయ్యా, నా వయసు అంతా అయిపోయింది, ఇంకా కుమారుని ఇవ్వలేదు, కుమార్తెని ఇవ్వలేదు, నా ఆస్తి అంతా, నా పనివారంతా, నా గొర్రెలు, మేకలు, ఎద్దులు, ఒంటెలు, పొలాలు, స్థలాలంతా కూడా నా పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరుకే కదా అంటూ ఉన్నాడు దేవునితో. అప్పుడు దేవుడు, లేదు లేదు, నీ గర్భమున పుట్టబోవానికి నీ ఆస్తికి కర్త అవుతాడని దేవుడు మాట్లాడతాడు. ఇలాంటి తరుణంలో ఇస్సాకు క్షేమం కోరుతున్నాడు. నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు, నా యజమాని పక్షముగా దేవుడు ఉన్నాడని చాలా నమ్మకముగా, యథార్థముగా, ఎలాంటి కీడు గురించినటువంటి ఆలోచనలు, ఆస్తిని గురించినటువంటి ఆలోచనలు చేయకుండా చాలా నమ్మకముగా ఉన్నాడు ప్రియులారా ఎలియాజర్. అందుకే ఆయన ప్రయత్నాన్ని సఫలం చేశాడు. అయితే ముందు మీరు తల వంచి దైవ చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. నా ఇష్టం వద్దయ్యా, నా ఆలోచన వద్దయ్యా అని దేవుని దగ్గర ఒప్పుకోండి. దేవుడు ముందుండి సమస్త కార్యాలన్నీ నెరవేర్చుకుంటాడు. అలాంటి గొప్ప కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.